పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని ద్వాదశ జ్యోతిర్లింగాల గుడి వద్ద సంకటహర చతుర్థి పూజలు మంగళవారం నిర్వహించారు వేద పండితులు కృష్ణశర్మ బృందం ఆధ్వర్యంలో వేద పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య లోక కళ్యాణార్థం శాస్త్రాయుక్తంగా అభిషేకం యజ్ఞం విశేష పూజలు నిర్వహించారు గణపతి పూజ పుణ్యాహ వాచనం నవగ్రహ మంటపారాధన వాస్తు మంటపారాధన ఆరాధన భద్ర మంట ఆరాధన స్వామివారికి సహస్ర నామాలతో పుష్పార్చన కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు ఈ కార్యక్రమంలో టీ బాధ్యులు కొత్త ప్రభు మరియు దంపతులు సంఘం సభ్యులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

मलेरिया माँ, मलेरिया कसौटी जनर माँ, मलेरिया डेकलर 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 माँ, मले రాగం సిద్ధేశ్వరు మరి శ్రీమతి అర్చన దంపతులు ముందుకయ్యి మరి వీళ్ళందరినీ సమకూర్చి కన్నయ్య గారి చంద్రబాబు దంపతులు దాదిగారి సంతోష్ దంపతులు తర్వాత కందుకూరి రాజగోపాల్ దంపతులు కంట్రావుపల్లి శ్రీనివాసగౌడ్ దంపతులు అనరాధ మరి తర్వాత ఇంకా చాలామంది రవీందరు కురము రాజు రవీందరుపతులు తర్వాత మరిపడిగా అనిలు అనరాధ తర్వాత చిక్కుల వెంకటేశము చందన దంపతులు తర్వాత నరేష్ దంపతులు గజవాడ మహేష్ మౌనిక దంపతులు తర్వాత రాజగోపాల్ కనకు రాజగోపాల్ మంగళ తర్వాతీందరు దంపతులు మరి తర్వాత ఇందర్బాబు దంపతులు ఇంకా అన్నయ్య గారి రమేష్ మాజీ ఉపాధ్యక్షులు దంపతులు లక్ష్మి గారు కూడా మరి చెప్పింది దాని గారు రాధాకృష్ణ సంతోష్ తర్వాత సంతోష్ దంపతులు దంపతులు చాలా మంది మరి చాలా మంది కూడా దంపతులు వాళ్ళు మంగళవారము సంకర్ చతుర్థి శ్రావణ మాసము విశేషంగా మరిగా అందరు కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మరియు అందరి కూడా ఇక్కడ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేసిండ్రు మరి ఇదే విధంగా కూడా భగవంతుని దయతోని శంకర చతుర్థి ప్రతి శంకర చతుర్థికి మరి వాళ్ళు ఈ రకంగానే చెల్లింపు చేసుకోవాలని కోరుతున్నాను మరి అంతేకాకుండా ఈ దేవాలయము మరి అభివృద్ధి కొరకు కూడా సహకరించాలని మరి ఇప్పుడు రెండు కోట్ల యాభై లక్షల నిర్మాణం జరిగినాయి మూడు ఆలయాలు రాయితోని నిర్మింపబడ్డాయి వేల సంవత్సరాల వరకు ఉండేటట్టు మరి వెయ్యి మంది కూర్చుండేటట్టు మంటపము ఇరవై నాలుగు పిల్లలు శ్రీమన్ మహాగణాధిపర్మ ఈరోజు మామూలుగా కలియుగంలో కలవు చండీ వినాయకం అని నానుడి అంటే కలియుగంలో చండీ అమ్మవారిని ఒకరిని గణపతిని ఒకరిని ప్రార్థించుకోవడం వారి సేవ చేసుకోవడం వల్ల మనం అనుకున్నటువంటి కోరికలు తొందరగా సిద్ధిస్తాయి అనేది నానుడి శాస్త్రవచనం అదేవిధంగా అది పురస్కరించుకొని ఈరోజు సంకష్టహర చతుర్థి అనగా ప్రతి మాసంలో కూడా పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజున సంకటహర చతుర్థి అని అంటారు ఆ రోజున గణపతిని పూజించుకోవడం చాలా విశేషం మామూలు రోజుల కంటే కూడా ఆ రోజు స్వామివారిని పూజించుకొని రాత్రి చంద్రోదయమైన తర్వాత భోజనం చేసుకోవడం అనేది ఆ సంకటహర చతుర్థి యొక్క ప్రథమ అదే విధంగా ఈ రోజు మన గ్రామంలో పెద్ద శంకరంపేట గ్రామంలో ఈ కోటిలింగా గుడిలో గుడిలో అందరూ కూడా సంకల్పించుకున్నటువంటి వైశ్య సంఘం కూడా సంకల్పించుకుంటున్నటువంటి సిద్ధే రాగం సిద్ధేశ్వర దంపతులు అలాగే వాళ్ళ బృందం అంతా కూడా సంకల్పించుకున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముందుగా గణపతి పూజ అదేవిధంగా పుణ్యాహవాచనము ఆ తర్వాత నవగ్రహ మండపారాధన వాస్తు మండపారాధన సర్వతభద్ర మండపారాధన ఆ తర్వాత స్వామివారికి సహస్రనామాలతో పుష్పార్చన ఆ తర్వాత అదేవిధంగా స్వామివారి యొక్క అధర్వశేషం అనే ఆ దాంతోటి ఆ స్వామివారికి హవచ్చ జరుగుతుంది అయితే ఇది చేసుకోవడం వల్ల ఫలితం ఏమిటి అని అంటే ఏ ఆ కలియుగం ఈ కరియుగంలో వినాయకుడిని ప్రార్థించడం వల్ల మామూలుగానే వినాయకుడిని అర్థించుకోవడం వల్ల ఎటువంటి విఘ్నాలైనా తొలగి తొలగించేవాడు విఘ్నేశ్వరుడు ఆ విఘ్నేశ్వరుని పూజించుకోవడం వల్ల మన యొక్క మొదలుపెట్టినటువంటి ప్రారంభం చేసినటువంటి అనేక కార్యాల్లో కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ కార్యాలన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవడమే కాకుండా అదేవిధంగా పిల్లలకు మంచి విద్యాబుద్ధులను కలుగజేసేటువంటి వాడు వినాయకుడు ఆ వినాయకుడు యొక్క అనుగ్రహం చేత పిల్లలందరికీ కూడా చదువు విషయంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా చదువుతో మంచిగా పూర్తి చేసుకునేటట్టుగా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం గురించి లోక కళ్యాణార్థమే వైశ్య సంఘం అంతా కూడా ఈ శంకరంపేట గ్రామంలో పెద్ద శంకరపేట గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది ఇందులో సభ్యులు ఎంతమంది ఉన్నారు శంకర చతు నేడు శంకర చతుర్థి సందర్భాన పెద్దశంకరంపేటలో నిర్మింపబడినటువంటి శ్రీగురు మదనానంద జ్యోతిర్లింగాల అష్ట వినాయకుల సుబ్రహ్మణ్య స్వామి దత్తాత్రేయ మందిరము యొక్క ప్రాంగణములో వైశ్యులు సంకట సంకటహర సంకటహర చతుర్థి వాళ్ళు చెల్లింపు కొరకై వాళ్ళు మరి ఈరోజు ఇక్కడ మరి అష్ట వినాయకుల గుడి ప్రాంగణం లోపల పెద్ద ఎత్తున గణపతి మోహన్ చేస్తున్నారు వినాయకుని గురించి ఎంత చెప్పినా తక్కువని వినాయకుడు అంటే ఎదురులేని నాయకుడు ఆయన వల్ల విద్య